గొప్ప సంఘంలో భయము, అసలైన సంఘంలో భయము, నిజమైన సంఘంలో భయం. ఈరోజు సంఘంలో భయం ఉందా? సేవకుణ్ణి భయపెడతారు. విశ్వాసులు భయపడట్లేదు. సేవకుల్ని ఏం చేస్తారు? భయపెడతారు. ఎందుకు భయపెడుతున్నారమ్మా? మీ కొరకు సేవకుడు ఏడుస్తున్నందుకు భయపెడుతున్నారా? మీ కుటుంబం గురించి ఆలోచన చేసి ప్రార్థన చేస్తున్నందుకు భయపడుతున్నారా? అయ్యో తినో తినకో, ఉండో లేకో ప్రతిరోజు మీ గురించి ఆలోచన చేస్తాడు. అందు గురించి సేవకుడిని భయపెడుతున్నారా? ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మీ గురించినటువంటి ఆలోచనలు సేవకుడు ఎక్కువ చేస్తా ఉంటాడు. అందుకని మీరు భయపెడతా ఉన్నారా? మనకి మంచిగా ఆరోగ్యం ఉన్నా లేకపోయినా మీ ఆరోగ్యం కొరకు ఆలోచన చేసి మీ ఆరోగ్యం కొరకు మీకు మంచి ఆరోగ్యం ఉండాలని ప్రార్థన చేస్తాడు. మీరు మంచి ఆరోగ్యవంతులుగా ఉండాలని ప్రార్థన చేస్తాడు. ఎప్పుడన్నా సేవకుడికి ప్రార్థన చేశారా? సేవకుడా నీ